అందరికీ welcome back to my channel Ala mi siri tho. ఇది బొమ్మ చూపిస్తున్నాను ఏంటో అనుకున్నారా? అందరూ చాలా గుర్తుపట్టే ఉంటారు. పెద్ద తిరుపతి అండి. మొన్న శనివారం ఆదివారం పెద్ద తిరుపతి వెళ్ళామన్నమాట. రూమ్ దొరక కిందే ఉన్నాము, అందుకని కిందే రెడీ అయిపోయి మేము మాట్లాడుకుని వెళ్ళాం. ఇది అలిపిరి దగ్గర చెక్కింగ్ అండి. చూసారు కొండలు ఎంత అందంగా ఉన్నాయో. ఇక్కడ ఫోటోలు దిగి బైక్ ఎక్కామన్నమాట. ఎక్కేటప్పుడు అంతా అసలుకి ఎంత బాగుంటుందంటే మీకు తెలుసు పెద్ద తిరుపతి అసలు ఎన్నిసార్లు వెళ్ళినా వెళ్ళాలనిపిస్తుంది అనమాట. ఆయన అలా రప్పించుకుంటూ ఉంటారు మనల్ని. పెద్ద తిరుపతి ఎన్నిసార్లు చూసినా ఇక్కడ లాస్ట్ టర్నింగ్లో అండి, పైకి వెళ్ళిపోయిన తిరుమల అన్న లాస్ట్ టర్నింగ్లో ఉంటుంది ఇది. అసలు స్వామి వెలిసారండి. అసలుకి చూడండి ఎంత క్లియర్గా తెలుస్తుందో ఆయన మహిమలు ఇయ్యనమాట. కంపల్సరీ అక్కడ దిగి కారులో వెళ్ళే వాళ్ళైతే దండం పెట్టుకోండి. ఇలా లాస్ట్ టర్నింగ్ అనమాట తిరుమలకి వెళ్ళేటప్పుడు. తర్వాత అసలు ఎంత అందంగా అసలుకి అంటే వర్షాలు పడుతున్నాయి కదండి, పువ్వులు బాగా ఉండి చాలా బాగుందనమాట. అసలుకి మబ్బు పట్టింది బాగా, లైట్గా తుప్పరు కూడా పడింది అనమాట పైన. నైట్ అయితే పిచ్చగా వర్షం పడిందండి, అందుకే నైట్ వీడియో తీయటానికి కుదరలేదు నాకు, అందుకే మార్నింగ్ తీశాను. ఈ మెయిన్ గుడి అండి ఇది. అసలుకి ఎంతమంది జనాలు అంటే ఆ రోజు సెకండ్ సాటర్డే సండే అవటం మూలన చాలామంది జనాలండి. అసలు నార్మల్ దర్శనానికి అయితే థర్టీ అవర్స్ అని పెట్టారు, మాకైతే త్రీ అండ్ హాఫ్ అవర్స్లో అయిపోయింది. త్రీ హండ్రెడ్ ఆన్లైన్లో బుక్ చేసుకుని వెళ్ళాము. చాలా బాగా జరిగిందండి దర్శనం. అసలుకి ఆయన ఎంతసేపు చూసినా ఆయన ఇంకా చూడాలనిపిస్తుంది అనమాట. బయటికి రాగానే మర్చిపోతాం, ఆయన మరిపించేస్తారనమాట. ఇదైతే దీపాలు వెలిగించాలండి ఇక్కడ ఈ గుడి ఎదురుగా. కంపల్సరీ క్షేత్రానికి వచ్చినప్పుడు దీపాలు వెలిగించండి, చాలా మంచిది. దాని ఎదురుగా గుడి అనమాట, ఆంజనేయ స్వామి గుడి. తర్వాత ఇంకో విషయం చెప్పాలండి మీకు, వరహాల స్వామిని దర్శించుకుని వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలి. లేదా కుదిరినప్పుడు కంపల్సరీ వరహాల స్వామి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని వరహాల స్వామిని దర్శించుకోండి. మాకైతే కుదరలేదు, చాలా రష్ ఉంది, నాలుగైదు లైన్స్, టైం సరిపోదు ట్రైన్కి అని చెప్పి మేము ఇంకా చూడలేదు వరహాల స్వామిని. స్వామివారి దర్శనం అయితే బాగా జరిగింది. ఇది అన్నదాన ప్రసాదం అండి. అసలుకి ఎంతమంది అంటే క్యూ, చాలామంది అన్నదానం అంటారండి, కానీ అసలుకి అదృష్టం ఉండాలండి. అన్నదానం ఒక్క పూటైనా మనం తినాలి అక్కడ ఉన్నప్పుడు, చాలా మంచిది ఆయన ప్రసాదం. ఆయన మనకి ఇచ్చిన అదృష్టంగా భావించి తినాలండి ఆయనది. అంత మెయింటెనెన్స్ కానీ ఆ శుభ్రం కానీ అసలుకి చాలా నీట్నెస్ అనమాట అసలుకి. ఇక్కడైతే అసలు చూసారా ఎంత బాగుందో అసలుకి ఆ లొకేషన్ అది. అందరు ఫోటోలు దిగుతున్నారు. ఈ అన్నదానికి వెళ్ళేటప్పుడు మధ్యలో ఉంటుంది కదా అది. మేమైతే ఒక పూట మేము ప్రసాదం స్వీకరించామండి. అసలు ఆయనది ఎంత మహిమగల వెంకటేశ్వర అంటేనండి, ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉన్నా ఎవరికన్నా ఏదన్నా ఉన్నా సరే బాధలున్నా మీరు కోనేరు ఉంటుందండి అక్కడ, కోనేటిలో స్నానం చేసి ఆయనకు ముడుపు కడితే పిల్లల కోసం ఏదైనా ఖచ్చితంగా జెన్యూన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఆయన తీరుస్తారండి. నాకైతే నమ్మకం అనమాట. నాకు చాలా అంటే అలా నేను ముడుపు కడితే నాకు జరిగినవి ఉన్నాయి, పాజిటివ్ వే చెప్తున్నాను. పూర్వజన్మలో ఏదన్నా ఉంటే నేను ఏం చెప్పలేను, కానీ కొన్ని జరుగుతాయా లేదా అని చెప్పి, కానీ జెన్యూన్గా మనం ఏ తప్పు లేకుండా మనం కోరుకుంటే ఖచ్చితంగా చేస్తారండి ఆయన. ఈ వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్.